హలో రత్నాలు, నెక్స్ట్ మంత్ మా పుత్రరత్నం బర్త్డే ఉందని చెప్పేసి dresses తీసుకుందామని షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడున్న కలెక్షన్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇదైతే బుర్కా సెక్షన్, ఇదంతా ఇది మన సెక్షన్ కాదులే అని చెప్పేసి నెక్స్ట్ శారీ సెక్షన్కి వెళ్ళిపోయాము. ఈ శారీస్ చూసాక ఇది కూడా మన సెక్షన్ కాదులే అని చెప్పేసి కిడ్స్ సెక్షన్కి అయితే వచ్చేసాను. కిడ్స్ సెక్షన్లో మాత్రం dresses చాలా బాగున్నాయి. ముఖ్యంగా గర్ల్స్ అయితే చాలా బాగున్నాయి. గర్ల్స్కి చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. ఇక్కడైతే నా పుత్రికా రత్నాన్ని చూసేయండి, డ్రెస్సులు ఎలా సెలెక్ట్ చేసుకుంటుందో. వద్దు రావే తల్లి అంటే వినకుండా అన్ని డ్రెస్సులు లాక్ కింద పడేస్తుంది. ఇక నిన్నైతే సేల్స్ గర్ల్ వచ్చిందంటే దంచుతుందని చెప్పాను, అంతే దెబ్బకు వచ్చేసింది. ఇక మన సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి కుర్తాస్ ఎంత బాగున్నాయో. కొంచెం ప్రైస్ అటు ఇటుగా ఉంటుంది కానీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక జెంట్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ పూల పూల చొక్కాలు ఉన్నాయి, బాగున్నాయి, ఒకటి తీసుకోండి అని మా ఆయన అంటే నాకు పూలు వద్దు కాయలు వద్దు అన్నాడు. సరే అని చెప్పి దీని ప్రైస్ ఎంత ఉందో చూద్దామని వెళ్తే 44 AED అంట. కానీ ఇప్పుడు ఆఫర్లో 14 AED అంట. రీజనబులే కదా.